అందరికీ నమస్కారం. ఈరోజు భారతదేశ చరిత్రలోనే ఒక గొప్ప ముఖ్యమైన వ్యక్తి, వీల్ చైర్ యూజర్, వికలాంగుడు, ఒక జాతీయ స్థాయిలోనే కాదు అంతర్జాతీయ స్థాయిలో కూడా వికలాంగుల హక్కులకు ఒక రూప కల్పించిన వ్యక్తి శ్రీ జావేద్ అబిది గారి గురించి మీ దృష్టికి, అంటే మీకు ఆయన వివరాలు తెలియజేయాలని మీ ముందుకు రావటం జరిగింది. శ్రీ జావేద్ అబిది గారితోటి దాదాపు 25 సంవత్సరాల పైన అతనితోటి జాతీయ కార్యక్రమాలు కావచ్చు, అంతర్జాతీయ కార్యక్రమాలు కావచ్చు, ఆయనతో కలిసి విదేశీ పర్యటనలు, ఎన్నో ఎన్నో రకాల వికలాంగులకు సంబంధించిన అంశాల్లో ఆయనతోటి అంతర్జాతీయ వేదికల్లో కలిసి పనిచేసిన అనుభవంతో ఆయన గురించి మీకు చెప్పడం జరుగుతుంది. మరి మన భారతదేశ వికలాంగుల దురదృష్టం, ఆయన 2019లో మరి ఆయన స్వర్గస్థులైనారు. శ్రీ జావేద్ అబిది గారు భారతదేశ వికలాంగులకు అంబేద్కర్ లాగా, అంబేద్కర్ ఎలాగైతే ఈ రాజ్యాంగ నిర్మాత అని మనం అంటామో, వికలాంగులకు చట్టాలు వచ్చేటందుకు జావేద్ అబిది గారు చేసిన కృషి, సాధించిన తీరు చాలా అద్భుతం. ఎందుకంటే భారతదేశానికి స్వతంత్రం వచ్చింది 1947 ఆగస్టు 15, మీ అందరికీ తెలుసు. స్వతంత్రం వచ్చిన తర్వాత వికలాంగులకు సంబంధించిన హక్కులు అనేవి లేవు. అంటే సానుభూతిగా ఏదో ప్రభుత్వ ఒక సంక్షేమ పథకాల్లాగా దాదాపు అది ఇందిరాగాంధీ ప్రధానమంత్రి ఉన్నప్పటి పరిస్థితుల్లో, అంటే నేను అంత లోతుగా క్లియర్గా పోవటం లేదు, జీవోల ద్వారా మనకు 3% రిజర్వేషన్ కావచ్చు, రైలు పాస్ కావచ్చు, రాష్ట్రాలలో కార్పొరేషన్లు కావచ్చు, చిన్న చిన్న పథకాలు. కానీ హక్కు అంటే రాజ్యాంగ పరంగా పార్లమెంటరీ చట్టాలు ఉన్నప్పుడే ఆ హక్కు వస్తుంది. ఆ హక్కు ఉన్నప్పుడే మనము సంబంధిత కోర్టుల ద్వారా కానీ లేదా సంబంధిత అధికారుల ద్వారా కానీ హక్కుగా పోరాడవచ్చు. హక్కు అనేది చాలా డిఫరెంట్, సంక్షేమం వేరు, పథకాలు వేరు, హక్కులు వేరు. వికలాంగులకు ఒక చట్టం రాజ్యాంగ పరంగా భారతదేశంలో చట్టాలను సాధించాలి, చట్టపర హక్కులు సాధించాలని పోరాడి సాధించిన గొప్ప వీరుడు మన శ్రీ జావేద్ అబిది గారు. మీకు తెలుసు, 1987లో బహర్ ఇస్లాం కమిటీ అని ఒక కమిటీ వేయటం జరిగింది. 1987 బహరుల్ ఇస్లాం అని ఆయన జమ్మూ కాశ్మీర్లో రిటైర్డ్ జడ్జి, ఆయన ద్వారా వికలాంగుల మీద ఒక అధ్యయన కమిటీ వేయటం జరిగింది. అది శ్రీ స్వర్గీయ రాజీవ్ గాంధీ ప్రధానమంత్రి ఉన్న సమయంలో. ఆ బహరుల్ ఇస్లాం కమిటీ రిపోర్టు రాజ్యసభలో సబ్మిట్ చేసిన తర్వాత దాదాపు 1995 వరకు, అంటే నియర్లీ ఒక 7-8 ఇయర్స్ పెండింగ్లోనే ఉంది.
రాజ్యసభలో పెండింగ్లో ఉంటే 95లో పెండింగ్, 94, 95లో పెండింగ్లో ఉన్నటువంటి అంశాన్ని తీసుకొని జావేద్ అబిది గారు అప్పుడు చాలా యంగ్, వెరీ డైనమిక్, అప్పటికప్పుడే అమెరికాలో చదువుకొని జర్నలిజం మీద అవగాహన ఉండి, తర్వాత రాజీవ్ గాంధీ ఫౌండేషన్లో కొద్ది రోజులు పనిచేసి ఈ భారతదేశ స్థాయి వికలాంగులకు ఈ దేశంలో ఇంతవరకు హక్కులని లేవు, చట్టాలని లేవు, ఇది ఎందుకు పెండింగ్ ఉంది రాజ్యసభలో, దీన్ని ఎందుకు ముందుకు తీసుకుపోవటం లేదని పెద్ద ఎత్తున అంతకుముందు ఆయన కంటే దశాబ్దాల సీనియర్ వికలాంగుల నాయకులందరినీ ఏకం చేశారు. 95లో మేము కూడా స్టూడెంట్ లీడర్లము, మాకు కూడా అంటే చిన్న స్థాయి పరిజ్ఞానం, అప్పుడప్పుడే మేము లీడర్లుగా ఎదుగుతున్నాం. 1995లో రాజ్యసభలో పెండింగ్లో ఉన్న బిల్లును దాన్ని ఆమోదింపజేసి, లోక్సభలో ఆమోదింపజేసి, పివి నరసింహరావు గారు ప్రధానమంత్రి, ఆయన హయాంలో 95లో వికలాంగులకు ఈ దేశంలో మొట్టమొదటి చట్టం వచ్చింది ఆయన వల్ల. ఆ తర్వాత చట్టాల గురించి మాట్లాడినప్పుడు 2016 చట్టం కూడా ఎప్పుడైతే 2006లో UNCRPD, United Nation Convention of Rights of Person with Disabilities, అంతర్జాతీయ వికలాంగుల హక్కుల ఒప్పందము, ఐక్యరాజ్య సమితి వికలాంగుల హక్కు ఒప్పందం, ఈ ఒప్పందాన్ని బేస్ చేసుకుని 2016 చట్టం రూపకల్పన చాలా మంచి డిమాండ్ అప్పుడు, నో అమెండ్మెంట్ న్యూ లా అని చెప్పి 2016 హక్కుల చట్టం వచ్చేటందుకు కూడా ఆయన తీవ్ర కృషి చేయటం జరిగింది. ఆయన కృషి వల్లనే నేను ఒక గ్రాస్ రూట్ నుంచి భారతదేశంలో వికలాంగుల హక్కుల చట్టం 2016 డ్రాఫ్ట్ కమిటీలో స్పెషల్ ఇన్వైటీగా ఒక సభ్యునిగా నేను దాదాపు నల్సార్ యూనివర్సిటీ తోటి 3 సంవత్సరాల పైన పనిచేసిన అనుభవం ఉంది. ఎందుకంటే జావేద్ అబిది గారు మన మధ్య లేకున్నా ఆయన చేసిన గొప్పతనం భారతదేశ ప్రజలకు చట్టాలను, హక్కులను, మనకు బాధ్యతలను అందించిపోయిన మహనీయుడని ఈ సందర్భంగా ఆయనకు నివాళులు అర్పిస్తున్నాం.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab TV, share it, like it, comment it.